ఏమయ్యా, నీకు ఆడుకోవడానికి కింద ఆడ ప్లేస్ సరిపోలేదు, దొరకలేదా? ఆ? ఎరా, దొరకలేదా? నిన్నే, ఓయ్ మాస్టరు, నిన్నే. ఏడ దొరకలేదా? ఇటు చూడండి ఒకసారి. బావండి పాపా, నిద్ర వస్తుందా? దొంగ నిద్రలా? ఓ Felix గారు, Felix గారు, అమ్మా, అయ్యా, ఎంత నిద్ర వస్తుందో బాబుకి కదా? ఆ? అంత నిద్ర వస్తుంది కానీ నోట్లో మగ్గు కింద పడిపోవట్లేదు ఏందిరా? ఆ? నీ మీదేమో పడుకోకూడదా? నువ్వు మాత్రం మా మీద కాళ్ళు, చేతులు, మగ్గులు, బకెట్లు అన్నీ వేసుకొని కూర్చోవచ్చు. ఆ? ఏమయ్యా?
అబ్బా.
అయిపోయి తొక్కేసాడు రా, తొక్కేసాడు. అక్క, ఇది ఇచ్చేయి అక్క, ఇది ఇచ్చేయి, మర్యాదకి ఇది ఇచ్చేయి అక్క. నాకు మగ్గొద్దు, ఇది దిండు కావాలి, ఇది ఇచ్చేయి నాకు.
లే.
ఏ లేవను, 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 లేవనక్క, కోకుతాను కోపం వచ్చిందంటే. ఏ వదిలిపెట్టు. ఏ కొరికాను అనుకో. వీక్నెస్ మీద కొడతావేంటక్క? నాకు అన్నీ కావాలి. పిల్లమ్మా, పిల్ల, హోరా హోరీగా పోట్లాడుతున్నావా? అరే, ఆ మగ్గు తీసుకొని ముఖం మీద కొట్టావనుకో, ఏమన్నా ఉండిందా? ఆ? అయిపోయా నాన్న, ముఖం జాగ్రత్త. బొచ్చి వీడియో తీస్తున్నా. ఒరేయ్, దాని ముఖం పగలగొట్టమాకురా, అసలుకే జ్వరం వచ్చింది. జ్వరం వస్తే నాకేంది, ఏమొస్తే? ఏయ్.
చిగ్గా. ఎట్టైనా ఆ మగ్గుతో నీ ముఖం పగలగొట్టాలి, అది వాడి ముక్కు ఉద్దేశం.